Please subscribe to our YouTube channel. Like and share this video.
పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంబు భూమి స్థలంబగు శత్రుండతి మిత్రుడవు విషము దివ్యాహారము అవనీ మండలిలో అవనీ మండలి నిన్నగా శివ శివేత్యాభాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. ధూర్జటి మహాకవి, మహాశివభక్తుడు ఆయన. పవి పుష్పంబగు, ఇది వజ్రాయుధము అని భయపడుతుంటారు జీవితంలో. ఏదో పెద్ద అడ్డం పడ్డదండి నా జీవితంలో, ఇంత గొప్ప పని చేద్దామంటే వజ్రాయుధం లాగా అడ్డం పడ్డదండి అనుకున్నవాడు ఉన్నాడు అనుకోండి. శివ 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 అన్నాడంటే పవి పుష్పంబగు, ఆ వజ్రాయుధము పుష్పమాల అయిపోతుంది అన్నాడు. అరే ఇంత కఠినం అనుకున్నాను, అలా కాదే, ఇంత మెత్తగా ఉందా, ఇది పుష్పమాలనా, పైగా సుగంధభరితముగా ఉన్నదా, నా మెడలను అలంకరిస్తున్నదా, ఆ మెడను ఇంకో విధంగా ఏదో ప్రమాదం తెస్తుంది అనుకుంటే మెడను అలంకరిస్తున్నదా, ఇది పుష్పమా పుష్పమాలికయా, అలా అయిపోతుంది అన్నాడు. శివ శివ ఇది ఆభాషణ ఉల్లాసికిన్ అన్నాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు నీరాజన విధి అని అన్నాడు. ఒక మహాప్రళయాగ్ని అమ్మవారిని స్వామివారిని శివపార్వతులను సేవించే వాడికి నీ విదధతి నీరాజన విధిం అన్నాడు. ప్రళయాగ్ని కూడా వాడికి నీరాజనములాగా అయిపోతుంది, మంగళహారతిలాగా అవుతుంది అన్నాడు. ఏమి వైభవం చెప్పాడు. అగ్ని మంచగు, అగ్ని మహాతీక్ష్ణముగా ఉన్నది అంటే మంచులాగా మారిపోతుంది అన్నాడు. అకూపారంబు భూమి స్థలంబవు, అకూపారము అంటే సముద్రము, మహాసముద్రము ఎలా అబ్బా దాటడము అంటే నేల అయిపోతుంది అన్నాడు. హాయిగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చురా అన్నాడు. అకూపారంబు భూమి స్థలంబవు శత్రుండు అతిమిత్రుడవు. ఏమోనండి కారణమే లేదు వాడికి, నన్ను చూస్తే విషం అండి, ఊరికే శత్రుత్వం ఇలా కొర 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 చూస్తుంటాడండి అని అన్నవాడు ఉన్నాడు అనుకోండి. శివ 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 శివనామధేయం చేయండి. వాడొచ్చి వాడొచ్చి ఊరికే మీ కాళ్ళ చుట్టూ ప్రదక్షిణం చేసి ఆహా అదండి ఇదండి అని ఇచ్చకాలు మాట్లాడతాడు వచ్చి. వాడు అసలు మీరు వెళితేనే పలకరించడు, పలకరించకపోగా కొరకొరా చూస్తుంటాడు, చురచురా మాట్లాడుతాడు, వాడు మారిపోతాడు. శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారము. ఎవరికండి, ఎవరి వల్ల సాధ్యం ఇది? కాలకూట విషమును ఆహారముగా స్వీకరించిన మహానుభావుడు ఆయన.
లోకాలోకములన్నీ కూడా ఒకవైపు విష్ణువు, బ్రహ్మదేవుడు, మహావిష్ణువు, ఇంద్రుడు, అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. శివ శివ నీవే దిక్కు ప్రపంచానికి. ఏమిటంటే కాలకూట విషము పుట్టింది. అందులో ఏ వస్తువు పుట్టినా కూడా మహాలక్ష్మీదేవి పుట్టింది. మహావిష్ణువు తీసుకున్నాడు. దిగంబ చక్కగా ఆయన పీతాంబరాలు కట్టుకుని ఉన్నాడు. అమ్మవారిని మహాలక్ష్మీదేవిని తీసుకుని వివాహం ఆడాడు. ఇంకొక అమృతం వచ్చింది, ఇంకొకటి అన్ని వచ్చినప్పుడు అందరు దేవతలు ఉన్నారు. కానీ విషం వచ్చినప్పుడు ఎవ్వరు లేరు, అక్కడ పరిగెత్తిపోయారు అందరూ. వెళ్ళి శివా నీవే దిక్కు అన్నాడు. ఆ శివా నీవే దిక్కు అని అంటే కదలన్ బారవు పాప పేరులు, శరీరం మీద మహా విషసర్పములు ఉన్నాయి. విషసర్పములన్నీ దేవతా సర్పములు. అవన్నీ ఆయన మెడలో ఎప్పుడు చేరాయో అవి విషసర్పములు కావు, దేవతా సర్పములన్నీ కూడా ప్రసన్నమైన సర్పములు, మణివంతములైనటువంటి సర్పములు, శిరోమణులు కలిగినటువంటి సర్పములు అవన్నీ కూడా అవన్నీ ఉన్నాయి. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి అయ్యా విషం అన్నాడు. అనగానే ఆ ఎలా ఉంది? ఆ విషమును ఆహ్వానించుతో డాయుచో పదిలుండై కడిసేయుచో తిగుచుతో భక్షించుతో మృంగుచోన్. ఆ కాలకూట విషముని ఇలా తీసుకున్నాడు. హుం లోకద్రోహి హుం రమ్మని హుంకారం ఇచ్చాడు. ఏమిటి నువ్వు ప్రజలను హింసిస్తావా, రా ఇట్లా అన్నాడు. ఆ విషము వణుక్కుంటూ వచ్చినది, లోకభీషణమైన విషము. అది అక్కడ వస్తుంటే ఇక్కడ లోకాలన్నీ భగ్గుమంటున్నాయి. అటువంటి విషమును లోకద్రోహి హుం పోకు రమ్మని కెంగేల మరల్చి చేసి కరిగా బంధించి ఒక్క ముద్దగా చేసేట్టు ఇలా ఒక క్షణములో అట్లా చేసి కథ మింగుతూ ఉంటే కదలన్వే పారవు పాప పేరులు, అంత భయమైన విష అగ్ని కీలకు సర్పాలు పరిగెత్తిపోవాలి. కదలన్ బారవు ఎక్కడున్నవి అక్కడే, మెడలో ఉన్నది మెడలోనే, చెవులకున్నవి చెవులకే, శిరస్సు మీదున్న శిరస్సుదే, అన్ని అక్కడే ఆహ్లాదముగా ఉన్నాయి. అక్కడ ఉన్నది శివుడు కాబట్టి. కదలన్ బారవు పాప పేరులు వడలన్ ఘర్మాంబుజాలంబు పుట్టదు. శరీరంలో చెమటలు పుట్టటం లేదు. నేత్రంబులు ఎర్రగావు. ఏదైనా కొంచెం కారం తిన్నామంటే కళ్ళల్లో, ముక్కులో, చెవుల్లో పొగలు, నీళ్లు, ఏమైపోతాం? వడలం ఘర్మాంబుజాలంబు పుట్టదు నేత్రంబులు ఎర్రగావు నిజ జూటా చంద్రుడున్ కందడున్. తల మీద ఉన్నటువంటి చంద్రుడు ప్రసన్నముగా ఉన్నాడు. అలాగే రేఖ, చంద్రరేఖ. వదనాంభోజము వాడదు, ముఖమేమి వాడటం లేదు. అంత ఉన్న చాలా శాంతం పద్మాసనస్థం శశిధర మకుటం పంచవక్త్రం త్రినేత్రం.
శాంతుడై కూర్చున్నాడు ఆయన మహానుభావుడు. కాబట్టి వదరాంభోజము వాడదు. ఏం చేస్తున్నాడు? ఆ విషమును ఆహ్వానించుతో దాయుచో అది దగ్గరకు వస్తోంది. పదిలుండై కడిసేయుచో చిగుచుచో భక్షించుచో మృంగుచోన్ ఇన్ని చూపించాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.